Welcome back to Right Choice India. This is Mahender Reddy, faculty of geography. మనం భారతదేశం భౌతిక స్వరూపాలు అనే టాపిక్లో హిమాలయాలు చూసామండి, ఉత్తర మైదానాలు చూసాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ద్వీపకల్ప పీఠభూమి. చూడండి, మనం ఇంతకుముందు ఆల్ఫ్రెడ్ వెజ్నర్ ఖండచలన సిద్ధాంతంలో భాగంగా భూమి మొత్తం కూడా ఒకే ఖండంగా ఉండేది, దాని చుట్టూ ఉన్న సముద్రం మొత్తాన్ని ప్యాంతలాస్ అని చెప్పేసి, ఆ భూభాగాన్నేమో పాంజియా అని చెప్పేసి పిలిచాం. ఈ పాంజియా భూభాగంలో ప్యాంతలాస్ అనే సముద్రం నుంచి ఒక చిన్నటి దార అనేది రావటం వల్ల దాన్ని టెతీస్ మహాసముద్రంగా పిలిచాం. ఈ టెతీస్ మహాసముద్రం అనేది ఈ భూభాగాన్ని రెండు భాగాలుగా విభజించిందని చెప్పేసి పేర్కొన్నాం. పైనున్న భాగాన్నేమో యురేషియన్ ప్లేట్ అని, కిందున్న భాగాన్నేమో గోండ్వానా ప్లేట్ అని చెప్పేసి పిలిచాం. ఈ పైనున్న యురేషియన్ ప్లేట్కే మరొక పేరు ఏంటంటే అంగారా భూమి అన్నాం, కింద గోండ్వానా భూభాగం అని చెప్పేసి అన్నాం. ఇక్కడ చూడండి, ఇట్లా భూభాగం అంతా కూడా ఒకటే ఉన్నప్పుడు, ఇదంతా కూడా ఈ భూమి అంతా కూడా ఒకే భాగంగా ఉన్నప్పుడు దీన్ని మొత్తాన్ని ఏమని పిలిచారంటే పాంజియా అన్నాం, పాంజియా అని చెప్పేసి పిలిచాం. ఈ మొత్తం వాటర్ బాడీని ఏమన్నారంటే ప్యాంతలాస్ అన్నాం, ప్యాంతలా అని చెప్పేసి పిలవటం జరిగింది. అయితే ఏమైంది, ఎప్పుడైతే ఇక్కడ ఒక జలభాగం అనేది ఇట్లా మడిలోకి మధ్యలోకి రావటం జరిగిందో, ఈ మధ్యలోకి వచ్చిన ఈ జలభాగాన్ని టెతీస్ మహాసముద్రం అన్నాం. ఈ టెతీస్ మహాసముద్రం అనేది ఈ భూభాగాన్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఈ పైనున్న ఈ భాగాన్నేమో అంగారా భూమి అన్నాం, కింద ఉన్న ఈ భాగాన్నేమో గోండ్వానా భూమి అని చెప్పేసి పిలిచాం. ఈ అంగారా భూమిని గోండ్వానా భూమిని విడదీసిన సముద్రం ఏంటంటే టెతీస్ మహాసముద్రం. అంటే ఈ గోండ్వానా భూభాగంలోనే భారతదేశం అనేది, భారత ఉపఖండం అనేది ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేది అతి ప్రాచీనమైనది అని చెప్పేసి పేర్కొన్నాం. అతి ప్రాచీనమైనది అని చెప్పేసి మనకి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లైన్లో ఉంటుంది, రైటా? ఇప్పుడు మనం ఆల్రెడీ హిమాలయాలు చదివేటప్పుడు ఏం చెప్పామంటే హిమాలయాలు అనేవి నవీన ముడత పర్వతాలు లేదంటే తరుణ ముడత పర్వతాలకి ఉదాహరణగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఉత్తర మైదానాలు చదివేటప్పుడు కూడా ఈ హిమాలయ పర్వతాల నుంచి హిమనీ నదాలు అనేవి పుట్టి హిమనీ నదాల ద్వారా నదుల ద్వారా ఏర్పడినవి కాబట్టి ఈ ఒండ్రుమట్టి మైదానాల్ని లేదంటే ఈ ఉత్తర మైదానాల్ని మొత్తాన్ని కూడా ద్వీపకల్ప పీఠభూమి కంటే కూడా నవీనమైందని చెప్పేసి పేర్కొన్నాం. ఇక్కడ ద్వీపకల్ప పీఠభూమి అనేది భౌతికంగా చూసినట్లయితే ఏంటి, ప్రాచీనమైందని చెప్పేసి చెప్తున్నాం, ఓల్డెస్ట్ వన్ అని చెప్పేసి అంటున్నాం. కాబట్టి దీన్ని బట్టి మనకేమర్థమైందంటే ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేది భౌతికంగా ఎలాంటి భూభాగం అంటే ప్రాచీన భూభాగం అని చెప్పేసి అర్థమవుతుంది. అయితే దీన్ని స్ట్రక్చరల్గా చూస్తే అంటే నిర్మాణ పరంగా చూస్తే ఇది ఎలాంటి భూభాగం అంటే అగ్ని మరియు రూపాంతర శిలలతోటి ఏర్పడింది. నిర్మాణ పరంగా చూసినప్పుడు అగ్నిశిల, దాంతోపాటుగా రూపాంతరం చెందిన శిలలతోటి శిలతోటి ఏర్పడింది. భారతదేశంలో లేదంటే భారత ఉపఖండంలో పురాతనమైన భూభాగం ఏంటంటే ద్వీపకల్ప పీఠభూమి ఆన్సర్ అవుతుంది. లేదంటే ఇచ్చి ఈ క్రింది వానిలో పురాతనమైన భూభాగం ఏందని ఇచ్చి హిమాలయాలు, ఉత్తర మైదానాలు, ద్వీపకల్ప పీఠభూమి లేదంటే తీర మైదానాలు ఇలాంటివి ఇచ్చినప్పుడు కూడా ద్వీపకల్ప పీఠభూమి అవుతుంది. హిమాలయాలు అనేవి రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం జరిగినప్పటికీ కూడా ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేది ఆల్రెడీ గోండ్వానా భూభాగంలో పార్ట్గా ఉంది కాబట్టి ఇది పురాతనమైనది. అర్థమైందండి. సో ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ద్వీపకల్ప పీఠభూమి అనేది భౌతికంగా చూసినట్లయితే ప్రాచీనమైనది, నిర్మాణపరంగా చూసినట్లయితే అగ్ని మరియు రూపాంతర చెందిన శిలలతోటి అనేది ఏర్పడింది. అయితే భారతదేశంలో ఈ ద్వీపకల్ప పీఠభూమిని రెండు ప్రధాన భాగాలుగా విభజిస్తాం. ఈ వింధ్యా మరియు సాత్పుర రేంజ్ అనేది భారతదేశం యొక్క ద్వీపకల్ప పీఠభూమిని రెండు ప్రధాన భాగాలుగా విభజిస్తుందనేది చెప్తున్నాం. ఈ పైన ఉన్న భాగాన్ని మొత్తాన్ని కూడా ఉన్నత పీఠభూమి లేదా చోటా నాగ్పూర్ పీఠభూమి అనేది అత్యంత ప్రాముఖ్యం గడిచింది కనుక దాన్ని మాల్వా పీఠభూమి లేదంటే ఉన్నత పీఠభూమి అని చెప్పేసి కూడా పిలుస్తాం. రైటా? కింద ఉన్న కింద ఉన్న భాగాన్ని మాత్రం దక్కన్ పీఠభూమి అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఏం లేదండి, సింపుల్గా ఒకటే మాటలో ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేదాన్ని రెండు భాగాలుగా విభజించారు. పైనున్న భాగాన్ని ఏమో ఉన్నత పీఠభూమి అని చెప్పేసి అన్నాం, లేదంటే మధ్య భారత పీఠభూమి అని చెప్పేసి అన్నాం. కింద ఉన్న భాగాన్ని ఏమో దక్కన్ పీఠభూమి అని చెప్పేసి పిలుస్తున్నాం. ఈ ఉన్నత పీఠభూమి, దక్కన్ పీఠభూమి వాటి విషయాలు చూద్దాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది ఇండియా మ్యాప్లో కానీ చూసుకున్నట్లయితే ఇది మొత్తం ఏదైతే ఉందో ఈ పార్ట్ అంతా కూడా నేను చూపిస్తున్న ఈ పార్ట్ మొత్తం కూడా దక్కన్ పీఠభూమి అని చెప్పేసి పిలుస్తాం. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ వింధ్యా రేంజి, ఇక్కడ ఉన్న ఈ సాత్పుర రేంజ్ అనేది ఈ దక్కన్ పీఠభూమిని రెండు భాగాలుగా చేసింది. ఈ పైన ఉన్న ఈ భాగాన్నేమో మధ్య భారత పీఠభూమి, మధ్య భారత పీఠభూమి అని పిలిచాము. కింద ఉన్న ఈ భాగాన్నేమో దక్కన్ పీఠభూమి అని చెప్పేసి పిలుస్తున్నాం, దక్కన్ పీఠభూమి అని చెప్తున్నాం. వన్ బై వన్ చూద్దాం. ఇలా చూడండి, మనం భారతదేశాన్ని ఈ విధంగా కానీ తీసుకున్నట్లయితే ఇలా భారతదేశం కానీ తీసుకున్నట్లయితే ఈ ప్రాంతం మొత్తం కూడా అంటే ఈ వింధ్య పర్వతాలకి ఎగువనున్న ప్రాంతం మొత్తం కూడా మధ్య భారత పీఠభూమి లేదా మాల్వా పీఠభూమి అని చెప్పేసి అన్నాం. ఈ మాల్వా పీఠభూమిని లేదా ఈ మధ్య భారత పీఠభూమిని అనేది రాష్ట్రాల వారీగా వివిధ పేర్లతోటి పిలవడం జరుగుతుంది. అసలు ఇక్కడ ఉన్న భూస్వరూపాలు ఏంటో చూద్దాం. మొదటగా పర్వతాల పరంగా చూసినట్లయితే ఇక్కడ ఉన్న వాటిని ఏమంటారంటే వింధ్యా రేంజ్ లేదా వింధ్య పర్వతాలు అంటాం. దక్షిణంగా ఏమున్నాయి? వింధ్య పర్వతాలు ఉన్నాయి. ఇక్కడున్న రేంజ్ వచ్చేసి ఆరావళి పర్వతాలు అని చెప్పేసి పిలుస్తారు, ఆరావళి రేంజ్ అని చెప్పేసి అంటాం. అదే ఇక్కడున్న రేంజ్ వచ్చేసి కైమూర్ పర్వతాలు అని చెప్పేసి పిలుస్తాం, కైమూర్ రేంజ్ అంటాం. ఈ పైభాగంలో మనకు తెలుసు గంగా గంగానది స్ట్రీమింగ్ అనేది వెళ్తూ ఉంది. ఇట్లా తీసుకున్నట్లయితే ఈ ఉత్తరాఖండ్లో స్టార్ట్ అయ్యి ఉత్తరప్రదేశ్ మీదుగా బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ దాటుకుంటూ ఒక స్ట్రీమ్ ఏమో ఇలా వస్తుంది, ఇంకో స్ట్రీమ్ ఏమో బంగ్లాదేశ్లో గుండా లోపలికి వెళ్తుంది. అయితే అయితే ఈ గంగా నదికి దక్కన్ పీఠభూమికి సారీ అండి ద్వీపకల్ప పీఠభూమికి ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ చూడండి, యమునా నది యొక్క ఉపనదులైన చంబల్, కెన్, బెత్వా మరియు సింధ్ లేదా సోన్ నది అనేవి ఈ యొక్క మధ్య భారత పీఠభూమిలో ప్రవహిస్తూ ఉన్నాయి. ఇది యమునా నదిగా తీసుకున్నట్లయితే దీనికి ఉన్న ఉపనదులు కానీ చూసినట్లయితే చంబల్, సింధ్, కెన్, బెత్వా అనే ఈ మూడు నదులు మరియు సింధ్ అనే ఈ నది, సింధ్ నది అనేది డైరెక్ట్గా వెళ్ళి గంగా నదిలో కలవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మూడు ఏమో యమునా నది యొక్క ట్రిబ్యూటరీస్, అంటే యమునా నది యొక్క ఉపనదులు. సింధ్ మాత్రం గంగా నది యొక్క ఉపనదిగా ఉంది. అయితే ఈ కరు కైమూర్ పర్వతాల వెంబడే దామోదర్ నది అనేది వెళ్ళి గంగా నదిలో కలవటం జరుగుతుంది. పశ్చిమ బెంగాల్లోకి వచ్చిన తర్వాత దీన్ని హుగ్లీ నది అని పిలుస్తాం. ఈ హుగ్లీ నదిని కలిసేటప్పుడు ఈ దామోదర్ నది అనేది వెళ్ళి అక్కడ కలవటం జరుగుతుంది. దాన్నే బెంగాల్ యొక్క దుఃఖదాయిని కూడా పిలుస్తాం. సరే, అదండి అవన్నీ కూడా రివర్ సిస్టమ్ మరియు డ్రైనేజ్ సిస్టంలో వస్తాయి. ఇక్కడ మధ్య భారత భూభాగంలో ఉన్న పీఠభూమిలో ఉన్న ప్రధాన భూస్వరూపాలు ఏంటి అనేది చూస్తున్నాం మనం. దక్షిణంగా కానీ చూసుకున్నట్లయితే వింధ్య పర్వతాలు ఉన్నాయి. ఇటు వాయువ్యంలో కానీ చూసుకున్నట్లయితే ఆరావళి రేంజ్ ఉంది. ఇక్కడ ప్రవహిస్తున్న ప్రముఖ నదులు వచ్చేసి చంబల్, కెన్, బెత్వా మరియు సింధ్ లేదా సోన్ నది అని చెప్పేసి పిలుస్తాం. ఇక్కడ ఆరావళికి రాజస్థాన్ ఎడారిలో తాడు ఎడారిలో ప్రవహిస్తున్న నది పేరు ప్రముఖమైన నది ఏంటంటే లూనీ రివర్.
ఇది వర్షాలు పడిన కాలంలో జనరల్గా ఈ థార్ డిజర్ట్లో ఎలా ఉంటుందంటే వన్ ఫిఫ్టీ ఎంఎం కంటే కూడా, అంటే నూట యాభై మిల్లీమీటర్ల కంటే కూడా తక్కువ వర్షపాతం అనేది నమోదవటం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ తక్కువ వర్షపాతం నమోదైందో అంటే వర్షాలు పడిన టైంలో మాత్రమే అక్కడ ఆ నదులు అనేది వాటర్ అనేవి ఉంటాయి, మిగతా టైంలో అనేవి వాటర్ అనేవి ఉండవు అనమాట. అంటే అతి తక్కువ వర్షపాతం ఉండటం చేత ఈ నది అనేది సముద్రంలోకి వెళ్ళి కలవదండి, ఎడారిలోనే డిజప్పేర్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఎడారిలోనే కలిసిపోతుంది అనమాట. వాటర్ అనేవి సముద్రంలోకి వెళ్ళే అన్ని ఎక్కువ వాటర్ ఉండ లేకపోవడం వల్ల ఈ లూనీ రివర్ అనేది ఎడారిలోనే భూభాగంలోనే అంతరించిపోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇక వచ్చేసరికి ఈ యొక్క మాల్వా పీఠభూమికి వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లు ఏంటో చూద్దాం ఒకసారి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.